శ్రావణ మాసం శుక్రవారం అంటే ప్రతి ఏటా నాలుగు వారాలు అత్యంత భక్తి శ్రద్ధలతో మహిళలు సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేసి తమ మాంగళ్య బలం పెరుగుతుందంటూ విశ్వసిస్తారు. ఇందులో భాగంగా ఈ శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు రావడం శుభప్రదంగా భావిస్తున్నారు. మహిళలకు ఎంతో పవిత్రమైన మాసంలో మహిళలు పాటించే వ్రతాలన్నింటిలో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలోనే కావడంతో warangalలోని అన్ని అమ్మవార్ల ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తుల సందడితో ఓరుగల్లు దేవాలయాలు అమ్మవార్ల నామస్మరణలతో మారుమోగుతున్నాయి. సౌభాగ్యాన్ని ప్రసాదించే ఈ మాసంలో వరలక్ష్మి వ్రతాలకు పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం ఆచరించడంలో warangalకు పెట్టింది పేరు అని చెప్పుకోవచ్చు. నిండు ముత్తైదువులు వరలక్ష్మి వ్రతంలో సామూహికంగా కూర్చొని వేద పండితుల వేద మంత్రోచ్చరణ నడుమ కొనసాగిస్తున్న శ్రావణ మాస మహోత్సవాలు warangalలో ఆధ్యాత్మిక శోభ కొనసాగుతుంది.
అసలు పూజిస్తారట ఆమెను. అమ్మా శ్రీ వరలక్ష్మి దేవత యై నమః. ధ్యానం ఇంతలో కలశం వేయండి, పువ్వు అమ్మవారి మీద పెట్టండి. ఎంత మనం పవిత్రంగా దేవుని ఎంత పసుపు చేత కొంచెమే వేయాలి. ఏంటి పూజ పూజ అంతా చెప్పండి. అక్షింతలు ఒక పువ్వు తీసుకోండి. ఓం నేను జాగ్రత్తగా చెప్తా, మీరు మంచిగా దండం పెట్టుకోండి. ఓం
లోగో
తీసుకో. ఆ దీపాల అంటే ఒడ్ల గింజ చూసారు ఎప్పుడన్నా? ఒడ్ల గింజకు ఒక మొన ఉంటుంది కొసకు, ఆ మొన మీద ఉంటాడు అమ్మవారు. ఆ జాడ కాదట, మనం అక్కడ నుండి కాపాడుతాను.
అర్థమైందా? మనకి ఎంత జాగున్నా సరిపోతుంది. దాని అర్థం చెప్తా, చెప్పినాక అమ్మవారు ఎంత ఎక్కడ ఉందని స్వామి ఫోటో తీయద్దు.
ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం. ఈరోజు హండరోడ్లోని సంతోషి మాత దేవాలయంలో ఉదయం అమ్మవారికి ఐదు గంటల నుండి ఇప్పటి వరకు ఉదయం ఐదు గంటలకి అమ్మవారికి అభిషేకం, ఐదు గంటల పదిహేను నిమిషాలకు అలంకరణ చేయడం జరిగింది. ఆ రోజు అమ్మవారికి సహస్ర అంటే వెయ్యి రూపాయి బిళ్ళతో అమ్మవారికి కనకాభిషేకం, వివిధ రాఖీలతో అమ్మవారికి అలంకరణ చేసి ఆ యొక్క రాఖీలు కూడా ప్రతి ఒక్క భక్తులకి అమ్మవారి యొక్క రక్షాబంధనగా భావించి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క రక్షాబంధన తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.